వైద్య సేవల విషయంలో రోగులకు ఇబ్బంది కలిగిస్తే సహించేది లేదని జిల్లా collector సత్యశారద అన్నారు. జిల్లా కలెక్టరేట్ మీడియా కాన్ఫరెన్స్ హాల్లో collector డాక్టర్ సత్యశారద, అదనపు collector సంధ్యారాణితో కలిసి ఎంజీఎం ప్రభుత్వ ప్రాంతీయ కంటి హాస్పిటల్, నర్సంపేట నూతన ప్రభుత్వ హాస్పిటల్, వైద్య కళాశాల నిర్వహణపై అధికారులతో సమీక్షించారు. ఈ సందర్భంగా జిల్లా collector మాట్లాడుతూ ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందజేసే పర్యవేక్షణ బాధ్యతపై జిల్లా కలెక్టర్గా నాపై ఉందని అన్నారు. డాక్టర్లు విధులను నిర్వహించడంతో బాధ్యత పూర్తయినట్లుగా కాదన్నారు. ఏమైనా ఇబ్బందులు ఉంటే జిల్లా కలెక్టర్కు తెలియజేస్తే ప్రత్యామ్నాయ ఏర్పాటు చేయడం జరుగుతుందని స్పష్టం చేశారు. డాక్టర్లు చేయవలసిన విధులు, బాధ్యతల పట్ల ప్రతి ఒక్కరూ వ్యక్తిగత బాధ్యత, మానవీయ విలువలు కలిగి సేవా భావంతో కూడిన సేవలు అందించాలన్నారు. ప్రజలకు సంతృప్తికరమైన స్థాయిలో వైద్య సేవలు అందించడం ప్రతి వైద్యుని బాధ్యత అని అన్నారు. విధులు సమపాలన ఖచ్చితంగా పాటించాలని తెలిపారు. హాస్పిటల్ నిర్వహణ, మౌలిక సదుపాయాల కల్పన, శానిటేషన్ నిర్వహణపై ప్రత్యేక దృష్టి పెట్టాలని కోరారు. ప్రభుత్వ హాస్పిటల్లో వైద్యపరంగా అందజేసే సేవలు, హాస్పిటల్ నిర్వహణ వ్యవస్థలో అలసత్వం వహిస్తే ఉపేక్షించేది లేదని collector హెచ్చరించారు. రాష్ట్ర ప్రభుత్వం వైద్యపరంగా ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించేందుకు అవసరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలిపారు. ఈ సమావేశంలో ఎంజీఎం ప్రాంతీయ కంటి హాస్పిటల్, జిల్లా హాస్పిటల్ సూపరింటెండెంట్లు భరత్ కుమార్, గోపాల్, కిషన్, డిఆర్డీఓ కౌసల్యదేవి, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ వెంకటరమణ, ఆర్డీఓ కృష్ణవేణి, సంబంధిత శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.